హైదరాబాద్లో భారీగా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. 12 లక్షల రూపాయల విలువ చేసే 415 మద్యం బాటిల్స్ను సీజ్ చేశారు. 12 మందిపై కేసులు నమోదు చేశారు. గోవా నుంచి హైదరాబాద్కు తరలిస్తున్న 12 లక్షల నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను పట్టుకున్నారు. హైదరాబాద్లో భారీగా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. 12 లక్షల రూపాయల విలువ చేసే 415 మద్యం బాటిల్స్ను సీజ్ చేశారు. 12 మందిపై కేసులు నమోదు చేశారు. గోవా నుండి హైదరాబాద్కు తరలిస్తున్న 12 లక్షల నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను పట్టుకున్నారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. హైదరాబాద్లో భారీగా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. దాదాపు 12 లక్షల రూపాయల విలువ చేసేటువంటి 415 మద్యం బాటిల్స్ను సీజ్ చేశారు. 12 మందిపై కేసులు నమోదు చేశారు. గోవా నుండి హైదరాబాద్కు తరలిస్తున్న 12 లక్షల నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను పట్టుకున్నారు. లేటెస్ట్ ఇన్ఫో ఇదే అంశానికి సంబంధించి అందించడానికి మా క్రైమ్ కరస్పాండెంట్ అమర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, ఈ 415 బాటిల్స్ పట్టుకున్నా ఉంటున్నారు, పోలీసు అధికారులు ఏం తెలియజేస్తూ ఉన్నారు?
రమణబాబు, హైదరాబాద్ లో భారీగా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అనేది పట్టుకున్నారు. 12 లక్షల విలువ చేసే 415 బాటిల్స్ ని ఎక్సైజ్ అధికారులు పక్కా సమాచారం మేరకు ఏదైతే తనిఖీ చేసి ఆ 415 బాటిల్స్ ని కూడా సీజ్ చేశారు. మొత్తం 12 మందిపై ఎక్సైజ్ పోలీసులు కేసు నమోదు చేశారు. గోవా నుండి చాలా రోజుల నుంచి అంటే తరచుగా గోవాలో ఉన్న మందును, మద్యాన్ని ఇటు విదేశీ మద్యంతో పాటు గోవాలో ఉన్నటువంటి స్వయంగా తయారు చేసే లోకల్ మద్యాన్ని కూడా ప్రస్తుతం హైదరాబాద్ కి రెగ్యులర్ గా తరలిస్తున్నట్టుగా పక్కా సమాచారం మేరకు కూడా 12 లక్షల విలువ చేసే నాన్ డ్యూటీ పేడ్ లిక్కర్ ని కూడా పట్టుకున్నారు. మొత్తం 415 మద్యం బాటిళ్లకు సంబంధించి 352 లీటర్ల మద్యంని ప్రస్తుతం పోలీసులు అయితే గుర్తించారు. అయితే పక్కా సమాచారం మేరకు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అయినటువంటి కమల్ హాసన్ రెడ్డి సూచనల మేరకు ఎక్సైజ్ తో పాటు డిటిఎఫ్ టీంలు సంయుక్తంగా ఈ మద్యం రాకెట్ ని పట్టుకున్నారు. గోవా నుంచి తీసుకొచ్చిన 415 బాటిళ్లను రెడ్ హ్యాండెడ్ గా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో పట్టుకున్నారు. మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. రెడ్ హ్యాండెడ్ గా ఇటు ఎక్సైజ్ తో పాటు ఎస్టీఎఫ్, డిటిఎఫ్ మూడు పోలీసులు సంయుక్తంగా కూడా ప్రస్తుతం ఈ మద్యం సంబంధించిన కుంభకోణం సంబంధించిన ముఠాను కూడా అదుపులోకి తీసుకున్నారు. 12 మంది కూడా గత కొన్నేళ్ల నుంచి కూడా గోవా నుంచి మద్యం తీసుకురావడం, ఆ తర్వాత హైదరాబాద్ లో ఏదైతే విదేశీ మద్యం కావచ్చు, గోవాకు సంబంధించిన మద్యాన్ని చాలా మంది మద్యం ప్రియులు ఇష్టపడతారు కాబట్టి ఈ మద్యాన్ని అమ్మకాలు చేస్తున్నట్లుగా గుర్తించారు. వాళ్ళని ఇంకా 12 మందిపై కేసు నమోదు చేయడంతో పాటు ప్రస్తుతం ఎక్సైజ్ పోలీసులు వాళ్ళని విచారిస్తున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. Ramanababu.
Okay, thank you Amar.